ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని// వ్యాసమహర్షి జనమేజయుడికి అరిషడ్వర్గాలకు అతీతులు లేరు వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. జనమేజయ, త్రిమూర్తులేమిటి, ఇంద్ర బృహస్పతులేమిటి, దేహదారి అయితే చాలు ఎవరికైనా ఈ వికారాలు తప్పవు. విష్ణుమూర్తి రాగి, శివుడు రాగి, బ్రహ్మ కూడా రాగ సంయుతుడే. రాగవంతుడు చెయ్యని అకృత్యమంటూ ఏమీ ఉండదు. కాకపోతే చాతుర్యమున్నవాడు పైకి విరాగిగా జనక మహారాజులా కనిపిస్తాడు, గొప్పగా నటిస్తాడు. అయితే ఇది అట్టే కాలం సాగదు. సకట ప సంకట పరిస్థితి వచ్చినప్పుడు అసలు రంగు బయటపడుతుంది, స్వగుణము వెల్లడి అవుతుంది, దాగదు కదా. కారణరహితంగా కార్యం ఉండదని, కారణగుణాలు కార్యానికి సంక్రమిస్తాయని నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. బ్రహ్మాదుల ఉత్పత్తికి కారణమైన గుణాలు వారి ప్రభుత్వాలలోనూ ప్రతిఫలిస్తాయి. దేహమున్నంత వరకు ఇది తప్పదు. అయితే పరోపదేశ వేళలో విస్పష్టంగా అందరూ శిష్టులే. తమ దాకా వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జారిపోతారు. కామ, క్రోధ, లోభ, ద్రోహ, మత్సంఖ్యార మత్స్యాహంకారాలను వదిలిపెట్టగలిగిన దేహదారి ఒక్కడూ నాకు ఇంతవరకు కనిపించలేదు. ఈ సృష్టి, ఈ ప్రపంచం ఎప్పుడూ ఇలాగే ఉంది, మరోలా ఉండదు కూడా. అంతా శుభమయము కదా. విష్ణుమూర్తినే చూడు, ఒక్కొక్కప్పుడు దారుణమైన తపస్సు చేస్తుంటాడు, మరొకప్పుడు వైకుంఠంలో లక్ష్మీదేవితో క్రీడిస్తుంటాడు, ఇంకొకప్పుడు రాక్షసులతో యుద్ధం చేస్తుంటాడు, కరుణాసింధువై లోకక్షేమం కోసం శరాగతాలు తింటూ ఉంటాడు, జయాపజయాలు రుచి చూస్తూ ఉంటాడు, సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఒకప్పుడు శేషశయ్యపై హాయిగా నిద్రిస్తుంటాడు, సమయం వచ్చినప్పుడు తనంత తానే మేలుకొంటాడు. ఇంద్రుడు అంతే, ఒకప్పుడు యజ్ఞాలు చేస్తుంటాడు, మరొకప్పుడు యుద్ధాలు చేస్తుంటాడు. శివుడు, బ్రహ్మ, ఇంకా దేవతలు, మునులు వీరందరూ తమ తమ ఆయుర్దాయం మేరకు ఆయా వినిర్మాణాల్లో సంచరిస్తుంటారు. రాత్రి అయ్యేసరికి స్థావరజంగమాత్మకమైన ప్రపంచము చైతన్యాన్ని కోల్పోతుంది, సూర్యోదయంతో మేల్కొంటుంది. అట్లాగే బ్రహ్మాదులు కూడా తమ ఆయుష్ తీరేసరికి నశిస్తారు, మళ్ళీ ప్ర ప్రభవిస్తారు. అందుచేత దేహదారులందరికీ కామాది భావాలు సహజం. ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. పరమార్థాన్ని తెలుసుకొని ఈ కామక్రోధాల నుంచి విముక్తి పొందిన పురుషుడు ఈ సంసారంలో ఎక్కడా కనబడడు. అది చాలా దుర్లభం. బృహస్పతి భార్యను చంద్రుడు స్వీకరించాడు, మళ్ళీ చంద్రుడి నుంచి బృహస్పతి స్వీకరించాడు. ఇలాగే ఈ సంసార చక్రంలో లోభమోహాదులకు లొంగిపోయి మునుగుతూ తేలుతూ ఉంటారు అందరూ. గృహస్థాశ్రమంలో ఉండి సర్వసంగ పరిత్యాగివై విముక్తుడై స్వేచ్ఛగా సంచరించగలడం అసంభవం. అందుచేత సకల ప్రయత్నాలు చేసి సంసారం నిస్సారమని తెలుసుకుని దాన్ని విడిచిపెట్టి సచ్చిదానంద రూపిణి అయిన జగజ్జననిని ఆరాధించడం ఉత్తమోత్తమము. ఈ జగత్తు అంతా ఆ మాయాశక్తితో ఆచ్ఛాదితమై ఉంది. ఉన్మత్తుడిలా మదిరాపానమత్తుడిలా నరుడు ఈ మాయలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఈ మాయ నుంచి బయటపడాలి అంటే ఆ మహామాయను ఆరాధించడం ఒక్కటే తరుణోపాయము. మాయను సృష్టించినది ఆవిడే కనుక దీని నుంచి విముక్తి విముక్తిని కలిగించవలసినది ఆవిడే, మరొక మార్గం లేదు. ఆవిడకు దయ కలిగేంత వరకు మనం ఆరాధించవలసిందే. ఆవిడ కన్నా దయామయులు లేరు. ఆ కరుణాసాగరాన్ని మాయామర్మం లేని భక్తితో ఆరాధిస్తే వెంటనే కరుణిస్తుంది. దుఃఖాలు తొలగి సుఖాలు కలుగుతాయి, జీవన్ముక్తి లభిస్తుంది. అతి దుర్లభమైన మానవ జన్మను పొంది జగదీశ్వరుని సేవించుకోలేని వారు నిచ్చెనపై కొస నుంచి నేలకు రాలిపడ్డ వారితో సమానము. అహంకారావృతమై గుణత్రయ సమన్వితమై అసత్య సంబంధమైన ఈ సంసారం నుంచి మరొక మార్గాన ముక్తి లభించడం కల్లా. అందుచేత అన్నింటినీ విడిచిపెట్టి అందరూ భువనేశ్వరిని అర్చించాలి. వ్యాసుడు చేసిన ఈ ఉపదేశము జనమేజయుడికి నచ్చిందో లేదో కాని మళ్ళీ కథలోకి వచ్చాడు. శుక్రాచార్యుడి రూపం ధరించి రాక్షసుల మధ్యకు వెళ్ళిన బృహస్పతి ఏం చేశాడు? శుక్రుడు ఎప్పుడు తిరిగి వచ్చాడు? ఏం జరిగింది? ఆ వివరాలు చెప్పమని అర్థించాడు. వ్యాసుడు వివరించాడు. జనమేజయ, బృహస్పతి శుక్రాచార్యుడి రూపం ధరించి వెళ్ళాడు కదా. రాక్షసులంతా నిజంగా గురువే అనుకున్నారు. అతడినే నమ్మి మంత్రోపదేశం కోసం కాళ్ళు పట్టుకున్నారు. లోభగుణం ఎవరికైనా ఎంతకైనా సమ్మోహితుల్ని చేస్తుంది కదా, దానితో మోసపోయారు. బృహస్పతి ఏ మంత్రోపదేశం చెయ్యలేదు. కాలం గడుస్తుంది. జయంతితో సంసారం పదేళ్లు గడుపు ముగింపు వచ్చింది. శుక్రాచార్యుడికి శిష్యులు జ్ఞాపకం వచ్చారు. ఆశగా నా రౌక కోసం ఎదురుతెన్నులు చూస్తూ ఉంటారు కదా అనుకున్నాడు. వెంటనే వెళ్ళి వాళ్ళను చూడాలి. పాపం భయాతరుల భయాతురుల ఇంతకాలం ఎలా గడిపారో. వాళ్ళు నా భక్తులు, వాళ్ళకి దేవతల వల్ల భయం అనేది ఇక ఉండకూడదు అనుకున్నాడు. కర్తవ్యం గుర్తుకు వచ్చింది. జయంతితో చెప్పాడు, అందమైన కన్నులున్న ఓ చిన్నదానా, మన పదేళ్ల గడువు పూర్తయింది. నేను బయలుదేరుతున్నా. నా శిష్యుల్ని చూడాలి. త్వరలోనే తిరిగి వస్తాను. నీ దగ్గరికే వస్తా. జయంతి అంగీకరించింది. నీ ఇష్టం, వెళ్ళు అంది. ఇక్కడే నీకోసం ఎదురు చూస్తూ ఉంటా. ధర్మలోపం జరగనివ్వను. నిశ్చింకంగా వెళ్ళిరా. జయంతి మాటలకు సంతోషించాడు శుక్రుడు. వెంటనే బయలుదేరాడు. హుటాహుటిన శిష్యుల్ని చేరుకున్నాడు. వారిని వారి ప్రక్కన బృహస్పతిని చూశాడు. తన రూపం ధరించి బృహస్పతి తన శిష్యులకు వేద నిందాపరాలైన జైన ధర్మాలను ఉపదేశిస్తున్నాడు. రాక్షసులారా, మీకు నిజం చెబుతున్నాను, హితం చెబుతున్నాను. అహింస పరమోధర్మ. అందుకని ఎంతటి ఆతతాయిలనైనా సరే చంపకూడదు. యజ్ఞయాగాలలో పశుహింస చెయ్యవచ్చని వేదాలు చెప్పే మాట కేవలం భోగపరాయణులైన బ్రాహ్మణులు కల్పించినది. దాన్ని నమ్మకండి. అహింసయే ఉత్తమోత్తమ ధర్మము. ఇలాంటి సూక్తులను ప్రబోధిస్తున్నాడు శుక్ర రూపధారి బృహస్పతి. ఆ రూపానికి ఆ ఉపదేశానికి ఆశ్చర్యపోయాడు రాక్షస గురువు ఆ భృగుపుత్రుడు. వీడు దేవగురువు బృహస్పతి నా ప్రథమ శత్రువు. నా రూపంలో వచ్చి నా శిష్యులను వంచించాడు. చీచి, లోభగుణం ఎంత చెడ్డది, ఎంతటి ఆకృత్యానైనా చేయిస్తుంది. నిజానికి నరకద్వారం ఇదే. దీని ప్రేరణకు లొంగి గురువు కూడా పాపచింతాపరుడై అనృత్యాలు పలుకుతాడు. దేవతలకు గురువై ధర్మశాస్త్ర ప్రవక్తుడైన బృహస్పతి ఇలా పరరూపధారణ చేసి పరప్రత నాకు పూనుకున్నాడంటే, పాశం పాషాండమంతాన్ని మతాన్ని ప్రబోధిస్తున్నాడంటే లోభముతో మనస్సు కలుషితమైన వాడు ఎంతకైనా దిగజారతాడు, ఏమైనా చేస్తాడు అన్నమాటే కదా. వేద ప్రామాణ్యాన్ని అంగీకరించని మతాలను పాషండ మతాలు అంటారు. శైలూషుడిలా నటుడు నా వేషం ధరించి నా శిష్యుల్నే నమ్మించి వచ్చినాడంటే నన్ను వంచినట్టే అవురా, ఎంతటి నేర్పరి అని ఆశ్చర్యపోయాడు శుక్రాచార్యుడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో రాక్షసులకు శుక్రాచార్యుడి శాపం గురించి తెలుసుకుందాము.